హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు గుడ్ న్యూస్ అండి. పదహారు పదిహేడు తేదీలలో ఈ రెండు రోజులు కూడా సెలవులు. పూర్తి వివరాలు అయితే వీడియోలో ఉన్నాయి. వీడియోని చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొత్త కొత్త మార్పులను తీసుకొని వస్తుంది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి వ్యవస్థలన్నీ కూడా ప్రక్షాళన చేస్తూ మార్పులు చేర్పులు అయితే తీసుకొస్తూ ఉన్నారు. ఉద్యోగులకు కూడా విద్యార్థులకు కూడా పండుగ సెలవులలో పండుగ వేళల్లో సెలవులను పొడిగిస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకుంటున్నారండి. జూలై పదహారు పదిహేడు రెండు రోజులు కూడా సెలవులు ఇస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులను జారీ చేసింది. ముఖ్యంగా ముస్లిం ఉద్యోగులకు, ఉపాధ్యాయ విద్యార్థులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అందించింది. మొహరంను ఈ మొహరంను ఫియా ముస్లింలు సంతాప దినంగా పిలుచుకుంటారు. మొహరం ఇస్లామియా క్యాలెండర్లోని మొదటి నెల. ఇస్లామియా సంవత్సరాది మొహరం మాసం అనేది ప్రారంభం రోజు కాబట్టి ఇస్లాం కొత్త ఏడాది స్టార్ట్ అవుతుంది మొహరం నుంచి అయితే. కాబట్టి ప్రాచీన కాలంలో అరబ్బులు ఈ క్యాలెండర్ని ఉపయోగించేవారట. హజరత్ ఇమాం హుస్సేన్ను స్మరిస్తూ తమ సంతాపం తెలుపుతూ రంజాన్, బక్రీద్ తర్వాత జరుపుకునే అతి ప్రధానమైన పండుగలలో ఇది ఒకటి. అయితే మొహరం సందర్భంగా తెలంగాణ సర్కార్ రెండు రోజులు హాలిడేస్ ప్రకటించిందండి. తెలంగాణ క్యాలెండర్ ప్రకారం పదహారు పదిహేడు తేదీల్లో ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్, విద్యార్థులకు కూడా సెలవులు అయితే ప్రకటించింది. సో ఈ వార్త విన్న తెలంగాణ విద్యార్థులు ఎగిరి గంతులేస్తున్నారు ఫ్రెండ్స్.